అందరికీ జై భీమ్. నేను Rajesh Mahasena. Welcome to mahasena media. ఎప్పుడు చెప్పేదే మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, మనం మాట్లాడిన మాట 10 మందికి చేరాలంటే ఖచ్చితంగా లైక్, కామెంట్, షేర్ ఈ మూడు మీరు చేసి ఈ ఛానల్కి సపోర్ట్ చేస్తే ఈ ఛానల్లో మేము మాట్లాడిన మాటలు, జగన్మోహన్ రెడ్డి చేస్తున్న మోసాలు, చంద్రబాబు నాయుడు గారిని ఎందుకు గెలిపించుకోవాలనే కారణాలు ప్రజలందరికీ చేర్చిన వాళ్ళు అవుతాం. ఈ దరిద్రం ఒకసారి చూడండి మీరు. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి ఏమంటాడండి? సిద్ధం సిద్ధం దేనికట? ఓడిపోవటానికి, వేరే విషయం. అయితే పెద్ద పెద్ద కబుర్లు చెప్తాడు జగన్ రెడ్డి. మొత్తం అందరికీ నేను చాలా మేలు చేసేసాను, అందరి జీవితాల్ని జిల్జిల్ జగా జగా చేస్తాను, నేను ఇంట్లో పడుకుంటే గెలిచేస్తాను అన్నట్టు బిల్డప్ ఇచ్చే జగన్ రెడ్డి ఈ పని ఏంటయ్యా? ఒకసారి వీడియో చూడండి మీరు. ఇది ఒక చీర, ఇది ఆ చీర పెట్టిన కవరు. అక్క చెల్లెమ్మలకు మహిళా దినోత్సవ శుభాకాంక్షలట. నాకు ఎవరో పంపించారండి ఈ వీడియో. ఈ వీడియో పంపించి ఏంటి జగన్మోహన్ రెడ్డి దిగజారుడు ప్రవర్తన, ఎందుకు ఇలా దిగజారిపోతున్నాడు, జనాలు ఎందుకు ఇలా కొనాలని ఇక్కడ కూడా పబ్లిసిటీ పిచ్చి సిద్ధమని అక్కడ కూడా దాని మీద కూడా ఫోటో వేసుకున్నాడు. ఫోటో వేసేసుకుని ఆ చీరలు ఆడవాళ్ళందరికీ పంచిపెట్టేస్తున్నారు.
Hide and seek ఆడుతుంది.
Hide and seek. Stone, paper, scissors.
ఎందుకు ఈ దొంగలందరూ ఎన్ని దొంగ పనులు చేస్తున్నారు? ఎందుకు ఇంత అడ్డదిడ్డంగా జనాలను ఆకర్షించేయాలి, గెలిచేయాలని ఎందుకు అనుకుంటున్నారు? ఎందుకండి 800 కోట్లట సిద్ధం ఫ్లెక్స్లకి మన డబ్బులు 800 కోట్లు అక్కడ పబ్లిసిటీకి.